ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాసుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశులు జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. మొదటగా మేషరాశి వారి పేరు మీద 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి మేషరాశి పేరు మీద పడ్డాయండి. ఒక మేషరాశి వారి పేరు మీద పడ్డాయండి. ఒక గవ్వ పడ్డదండి వారి జాతకానికి. సూర్యమహారదశ గవ్వ పడ్డది వారి జాతక బలానికి. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఎటుపోయిన నంబర్ 1 స్థానం అయ్యే అవకాశం ఉంది. ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, అలాగే బిజినెస్ పరంగా కావచ్చు, అలాగే విద్యాపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వారిది మొదటి అడుగు అవుతుంది. అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఒకవేళ ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా కూడా మాత్రం 1వ స్థానం సాధించే వరకు వదిలిపెట్టారు వారి జాతక బలానికి. ముఖ్యంగా కృతికా నక్షత్రం వారికి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే 1వ తేదీలో పుట్టినవారు, 10వ తేదీలో పుట్టినవారు, 28వ తేదీలో పుట్టినవారు, అలాగే ఆదివారం రోజు పుట్టినవారు, మంగళవారం రోజు పుట్టిన వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది మేషరాశి వారికి. కళ్యాణ విషయంలో మాత్రం దోషాలు, చిక్కులు, చికాకులు ఉంటే కూడా తొలగిపోతాయండి. కానీ వీరి జాతకానికి మొత్తం మంచిగా ఉంటుంది. కానీ మేషరాశి వారి జాతకానికి ఆవేశం ఎక్కువ ఉంటుంది. కానీ ఆవేశం మూలంగా మాత్రం వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలానికి. దరిద్రానికి కోపం వస్తే మనిషికి ఆవేశం వస్తుంది. ఈ ఆవేశం వారు తగ్గించుకున్నారనుకో ఏది చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే స్త్రీలకు కూడా కలిసి వస్తుంది వారి జాతక బలానికి. విద్యాపరంగా మాత్రం ఖచ్చితంగా వారికి కలిసి వస్తుంది, బాలలకు, బాలికలకు. అలాగే వీరి జాతకానికి విదేశానం వెళ్ళాలనుకునే వారికి మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే గవర్నమెంట్ స్కాలర్షిప్ తినాలనుకునే వారికి కాలేజీ నుంచి కానీ కావచ్చు, గవర్నమెంట్ లోన్ తినాలనుకునే వారికి గవర్నమెంట్ భూమి కావచ్చు, జాబ్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అది తప్పకుండా వారికి వరించే అవకాశం ఉంది. కానీ ఉద్యోగస్తులు చూడాలంటే బ్యాంకులో ఉద్యోగం చేసే వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. రెవెన్యూ రంగం వారికి ఇబ్బందులు తప్పవు, మున్సిపాలిటీ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతకం నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రైల్వే రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. నరఘోష అధికంగా ఉన్నదండి. నరఘోష తొలగిపోవడానికి వారు మాత్రం సద్బ్రాహ్మణుల్ని సందర్శించి శాంతి చేయించుకోవడం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మేషరాశి వారి పేరు మీద.
రెండోసారి గవ్వలు వేస్తే 3 గవ్వలు పడ్డాయండి. ఫస్ట్ గవ్వలు 3 గవ్వలు, ఫస్ట్ గవ్వలు 1 గవ్వ పడ్డదండి సూర్యమహారదశ. రెండవసారి 3 గవ్వలు పడ్డాయండి గురు మహారదశ. ఇటుపోయి వీరి జాతకానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉన్నది వీరి పేరు మీద. అంశ అంటే అదృష్టబలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. కానీ మాత్రం విష్ణు, ఈశ్వర్, బ్రహ్మకు సంబంధించిన గవ్వలు పడ్డాయి. రెండోది చూడాలంటే ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఎక్కడ పోయినా మాత్రం త్రికారణ శుద్ధిగా అనుకూల పని సాధించే అవకాశం ఉంటుంది. కానీ గవర్నమెంట్ కొలువు చేస్తున్నవారు, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు వారు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయత్నం చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వారికి మాత్రం 3 పువ్వులు 6 కాయలు అయ్యే అవకాశం ఉంది. వారు ఏ వ్యాపారం చేసినా కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. హోటల్ ఫీల్డ్ రంగం కావచ్చు, ఫుడ్ రంగం కావచ్చు, రెస్టారెంట్ రంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా గృహ నిర్మాణాలకు సంబంధించిన వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. గృహం కట్టాలన్నా, కొనాలన్నా, తీసుకోవాలనుకున్నా మాత్రం ఈ మాసం చాలా వరకు అధిక ప్రాధాన్యత ఉంటుంది వారి పేరు మీద. 2026 సంవత్సరం వరకు వారికి గృహం మాత్రం ఫలితం ఇస్తుంది. ఇప్పుడైతే మొదలవుతుంది. కానీ శుభకార్యం చేయాలనుకునే వారు కొద్దిగా టైం పడుతుందండి. వివాహం చేసుకోవాలనుకునే వారు కొద్దిగా టైం పడుతుంది. ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు 1కి 4 సార్లు ఆలోచన చేసి పెద్దల్ని సందర్శించి వారి మాట విని వారి మాట ప్రకారం ఆచరిస్తే వారికి చాలా వరకు శ్రేయదాయకం ఉంటుందండి వారి పేరు మీద. కానీ ముఖ్యంగా గృహంలో మాత్రం ఇంటా బయట కొన్ని చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. సదా కిరికిరి సాకలి పీడ ఉంటుంది. స్నేహితుల్లో ఇబ్బందులు ఉంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ప్రేమించిన స్త్రీ కావచ్చు, కళ్యాణం చేసుకున్న స్త్రీ కావచ్చు, లేదా కళ్యాణం చేసుకున్న భర్త కావచ్చు, ప్రేమించిన పురుషుడు కావచ్చు, అలాగే స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, ఎవరు ఎప్పటి నుంచి ఎవరు ఎక్కడి నుంచి ద్రోహం చేస్తారో అర్థం కాదు. కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి ఈ రాశి వారికి. ముఖ్యంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. స్త్రీలు కూడా చేయొచ్చండి, కాకపోతే ముట్టుకోవద్దు ఆంజనేయ స్వామిని, కానీ పూజ చేయొచ్చు. ముఖ్యంగా మాత్రం బాల బాలికలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చెప్పుకోని బాధలు, ఇతి బాధలు ఉంటాయండి. గుప్త బాధలు ఉంటాయి. గుప్త బాధలు అంటే లోపలున్న బాధలు, ఇతి బాధలు అంటే చెప్పుకోలేని బాధలు. ఇసుంటి బాధలు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామికి మాత్రం పూజ చేయటం చాలా మంచిది. రామాలయం సందర్శనం చేసి వడపప్పు పానకం అందరికీ ఇచ్చి, అలాగే మాత్రం సద్బ్రాహ్మణులకు సత్కరించి అక్కడ ఎవరైనా అనాథలు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వారికి దానం చేయడం చాలా వరకు మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటివరకైతే 4 గవ్వలు పడ్డాయి.
ఇప్పుడు 4 గవ్వలు పడ్డాయండి వారి జాతకంలో. ఎటుపోయి మాత్రం రాహుమారదశ జాతకం ఉందండి. కానీ సూర్యుడికి రాహుకు అస్సలు పడదు, గురుకు రాహువుకు సరిసమాన యోగ బలం ఉంటుంది. కానీ కంప్యూటర్ రంగం వారు కావచ్చు, డాక్టర్ రంగం వారు కావచ్చు, వైద్య రంగం వారు కావచ్చు, సినీ రంగం వారు కావచ్చు, కళారంగం వారు కావచ్చు, క్రీడారంగం వారు కావచ్చు, రాజకీయ రంగం వారు కావచ్చు, ఈ గ్రహం చాలా మంచిది. కానీ కాకపోతే మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారికి మాత్రం రాహుమారదశ అంత అచ్చుబాటు అయ్యేదండి. కాబట్టి మాత్రం అడగడుగున ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు, చిక్కులు చికాకులు ఉన్నవారు, పాత కక్షలు, పాత గొడవలు ఉన్నవారు వారు రాజీ చేసుకోవడం మంచిది, లేదా దూర ప్రాంతంలో వెళ్ళిపోవడం మంచిది. దుష్టులతో సాహసం ఎప్పటికైనా నష్టమే అనుకొని దూరం ఉండటం చాలా వరకు మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. అలాగే సంతాన రీత్యా కానీ, కుటుంబ రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ చిక్కులు చికాకులు ఉన్నవారు నిదానం పాటించడం మంచిది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం మంచిది. అలాగే బెజవాడ కనకదుర్గమ్మను సందర్శనం చేసి అమ్మవారిని పూజ చేయటం మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారు మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా భోళాశంకరుని పూజ చేయాలండి. అలాగే కృతికా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ దేవతల్ని పూజ చేసినా పర్వాలేదండి. ముఖ్యంగా దేవుళ్ళ మీద నమ్మకం లేదనుకుంటే మాత్రం కొన్ని మంచి పనులు చేయటం చాలా వరకు మంచిది. అనాథలు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, లేదా వృద్ధులు కావచ్చు, వారికి ఏదైనా ఒక రకంగా సహాయం చేస్తే వారి మీద ఉన్న దుష్ట శక్తులు, దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. వారి మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరే అవకాశాలు ఉన్నాయండి. మంచి కోరికలు, చెడు కోరికలు అయితే కావు. దశబలం భారీగా ఉన్నది వారి జాతక బలానికి. పెద్దల రుణం కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి మేషరాశి వారికి. శుభం భూయత్.